హలో ఫ్రెండ్స్, నా పేరు షరీఫ్ ఖాన్, మీరు చూస్తున్నారు SS మన తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ సైబర్ కంప్లైంట్ అనేవి స్టిల్ ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. మన యూట్యూబ్ ఛానల్లో మన వీడియోస్ కింద కామెంట్ రూపంలో చాటింగ్ చేసుకుంటున్నారు చాలామంది. సో అది తప్పేం కాదండి, ఒకరినొకరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నారు, ఎక్కడి నుంచి కంప్లైంట్ అయింది, ఎలా జరిగింది, ఎంత అమౌంట్కి అయింది, దాని రీజన్ ఏంటి, మొత్తం ఒకరినొకరు సహాయం చేసుకుంటున్నారు. కానీ అందులో కొంతమంది స్కామర్స్ ఇన్వాల్వ్ అవుతున్నారు, అది కొంచెం గమనించుకోండి అని చెప్తున్నాను. సో అందులో స్కామర్స్ ఇన్వాల్వ్ అవుతున్నారు, వాళ్ళు ఎలా చెప్తున్నారు మీకు అక్కడ కామెంట్ కూడా చదవచ్చు మీరు కూడా. సో మీ అకౌంట్ అన్ఫ్రీజ్ అవ్వాలి అంటే మీకు నేను సహాయం చేస్తాను, మీకు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంటే, మీకు మొబైల్ బ్యాంకింగ్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీ అకౌంట్ ఈజీగా అన్ఫ్రీజ్ చేయిస్తాను అని చెప్పేసి కొంతమంది కామెంట్ పెడుతుంటారు. సో ఆ కామెంట్కి వాళ్ళ ఫేక్ అకౌంట్స్తోనే మళ్ళీ రిప్లై కూడా ఇచ్చుకుంటూ ఉంటారు. సార్ నేను మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాను కదా, మీరు చెప్పినట్టు చేశాను, నా అకౌంట్ అన్ఫ్రీజ్ అయిపోయింది, ధన్యవాదాలు సార్, చాలా సంతోషం సార్ అని చెప్పేసి వాళ్ళే ఒక 10 కామెంట్లు మళ్ళీ దానికి రిప్లై ఇచ్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ కామెంట్లు నమ్మేసి కొంతమంది అమాయకులు, అయ్యో ఇతను అన్ఫ్రీజ్ చేయిస్తున్నాడేమో అకౌంట్, నేను కూడా కాంటాక్ట్ అవుతే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళని కాంటాక్ట్ అవుతే మీ దగ్గర ఉన్న బ్యాంకుల్లో డబ్బులు కూడా మీరు పోగొట్టుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ ఐడెంటిటీ ఏదైతే మీ డాక్యుమెంట్స్ ఉంటాయో వాటిని మిస్యూజ్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో దయచేసి అలాంటివి నమ్మకండి, అలాంటి కామెంట్స్ నమ్మేసి మీరు ఎవరిని కాంటాక్ట్ అవ్వకండి. సో మీరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు, ఒకరికొకరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నారు, అది చాలా సంతోషం అండి. కాల్ మీ ఫోర్ యాప్ నుంచి నాకు కాల్ చేస్తున్నారండి లేడీస్, అలాగే స్టూడెంట్స్ కూడా. ఇది కేసు అవుతుందా, ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందా, ఇలాంటి క్వశ్చన్స్ చాలామంది వేస్తున్నారు. కంప్లైంట్ గురించి టోటల్గా తెలుసుకునేది దాని యొక్క సీరియస్నెస్ని మనం చెప్పడానికి కుదరదు. సైబర్ కంప్లైంట్ అయిన వెంటనే బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది. మీకు బ్యాంకు ద్వారా ఒక మెయిల్ రావడం జరుగుతుంది. మీరు ఈమెయిల్ అప్డేట్ చేస్తుంటే బ్యాంకులో బ్యాంకు ద్వారా నోటీస్ అయినా రావడం జరుగుతుంది. మీరు ఏ అడ్రస్ అయితే ఇచ్చుంటారో బ్యాంకులో అడ్రస్కి ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు అది ఫోన్పే అయినా, గూగుల్ పే అయినా, లేకుంటే ఐఎంపిఎస్ అయినా అక్కడ ఒక పాపప్ చూపించడం జరుగుతుంది. అంటే ఒక ఎర్రర్ చూపించడం జరుగుతుంది. ఆ ఎర్రర్లో మీరు చదువుకోవచ్చు, మీ అకౌంట్ ఫ్రీజ్లో ఉంది, మీరు బ్రాంచ్కి వెళ్ళి కలవండి అని చెప్పి ఉంటుంది అనమాట. సో ఇలా మీరు తెలుసుకోవచ్చు మీ అకౌంట్ ఫ్రీజ్ అయిందని చెప్పేసి. అది కూడా మీరు ఏ బ్రాంచ్కి వెళ్ళాలంటే మీరు ఎక్కడైతే అకౌంట్ ఓపెన్ చేసి ఉన్నారో, ఏ బ్రాంచ్లో అయితే అకౌంట్ ఓపెన్ చేశారో ఆ బ్రాంచ్కి వెళ్ళి కలవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ బ్యాంకులో కస్టమర్ ఇన్ఫర్మేషన్ ఫైల్ అనేది ఉంటుంది కాబట్టి సిఫ్ అంటారు. సో మీరు ఏదో అమీర్పేట బ్రాంచ్లో అకౌంట్ ఓపెన్ చేసి సికింద్రాబాద్ బ్రాంచ్లోకి వెళ్ళే డీటెయిల్స్ అడిగితే ఇవ్వడం కష్టం నాకు తెలిసి. సో అందుకే మీరు ఎక్కడైతే అకౌంట్ ఓపెన్ చేశారో అక్కడికి వెళ్ళి కలవండి, ఆ బ్రాంచ్ వాళ్ళు మాత్రమే మీకు డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తారు. బ్యాంకుకి వెళ్ళి మేనేజర్ గారిని కానివ్వండి, బ్యాంక్లో స్టాఫ్ని కానీ కలిసి మాట్లాడండి, సార్ అకౌంట్ ఫ్రీజ్ అయింది, దాని యొక్క డీటెయిల్స్ నాకు కావాలి సార్ అని అడగండి. సో అక్కడ అడగాల్సింది ఏంటంటే ఏ సైబర్ పోలీస్ స్టేషన్ ద్వారా కంప్లైంట్ అయింది సార్, ఆ సైబర్ పోలీస్ స్టేషన్ యొక్క డీటెయిల్స్, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే నాకు ప్రొవైడ్ చేయండి, నేను అది వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి అన్ఫ్రీజ్ చేయించుకోవడానికి ప్రయత్నిస్తాను అని వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళ డీటెయిల్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో కొన్ని బ్యాంక్స్లో టోటల్ డీటెయిల్స్ వస్తాయండి, కంప్లైంట్ ఎంత అమౌంట్కి అయింది టోటల్గా, అందులోంచి ఎంత అమౌంట్ స్ప్లిట్ అయ్యి మీకు వచ్చింది, సో ఎన్ని అకౌంట్స్ అందులో ఫ్రీజ్ అయి ఉన్నాయి, ఆ కంప్లైంట్ టోటల్ డీటెయిల్స్ ఉంటాయి అందులో. ఓకే, సో కొన్ని బ్యాంక్స్కి టోటల్ డీటెయిల్స్ ఉండకపోవచ్చు. అక్కడ జస్ట్ ఏ సైబర్ పోలీస్ స్టేషన్ నుంచి కంప్లైంట్ అయింది, ఆ సైబర్ పోలీస్ స్టేషన్ యొక్క అడ్రస్, ఈమెయిల్ ఐడి, వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ సీరియస్నెస్ కనుక్కోవడానికి మార్గం ఏదైనా ఉందా అంటే ఉందండి. మీకు ఎంత అమౌంట్కి కంప్లైంట్ అయింది, డిస్ప్యూట్ అమౌంట్ ఎంత, ఎన్నో లేయర్ కింద కంప్లైంట్ అయింది, 2000 లేకుంటే 5000, 10,000, 15,000, 20,000, ఈ రేంజ్ ఆఫ్ అమౌంట్ మీకు కంప్లైంట్ అయింది డిస్ప్యూట్ అమౌంట్. దానికి లేయర్ 4, లేయర్ 5, లేయర్ 6, లేయర్ 7 ఈ లేయర్స్ కింద ఎక్కడో ఒక లేయర్లో మీకు కంప్లైంట్ అయింది. పెద్ద సమస్యగా చూడాల్సిన అవసరం లేదండి. ఎన్నో బ్యాంక్స్ దాటిన తర్వాత అమౌంట్ రావడం జరిగింది. డైరెక్ట్ మీరు ఈ స్కామర్స్తో ఎలా కాంటాక్ట్స్ లేరు. ఇది చైన్ లింక్ కంప్లైంట్ అంటారు దాన్ని. ఓకే, ఆ చైన్ లింక్ కంప్లైంట్లో మీరు అనుమానితులు మాత్రమే, సస్పెక్టెడ్ ఓన్లీ అనుమానితులు మాత్రమే. సో మిమ్మల్ని అనుమానించి మీ అకౌంట్ ఫ్రీజ్ చేయడం జరిగి ఉంటుంది కాబట్టి మీరు పెద్ద కంగారు పడే పని లేదు. సో మీకు ఏ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిపోవడమో లేకుంటే లోకల్ డిపార్ట్మెంట్ వచ్చి అరెస్ట్ చేయడమో ఏది ఇలాంటివి ఏవి మీరు ఊహించుకోకండి, అలాంటివి ఏం జరగవు. బ్యాంకు వాళ్ళతో డీటెయిల్స్ తీసుకొని సైబర్ వాళ్ళవి, ఆ సైబర్ వాళ్ళని ఫస్ట్ కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. కాల్ చేసి మాట్లాడడానికి ప్రయత్నించండి. కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు, దాదాపుగా 10-20 సార్లు చేయండి, 50 సార్లు చేయండి, మీకు టైం దొరికినప్పుడు చేయండి. సో అక్కడ లిఫ్ట్ చేసినప్పుడు మీకు పూర్తిగా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు ఏదైనా డాక్యుమెంట్స్ అడిగితే సబ్మిట్ చేయండి, వాట్సాప్లోనూ లేకుంటే మెయిల్ ద్వారానో. లేదు వాళ్ళు కాంటాక్ట్లోకి రావట్లేదు, కాల్ లిఫ్ట్ చేయట్లేదు, మీరు ఈమెయిల్ ద్వారా కాంటాక్ట్లోకి వెళ్ళండి, ఈమెయిల్ పెట్టండి, ఒక 10 సార్లు పెట్టండి, 20 సార్లు మెయిల్ పెట్టండి, ఏదో ఒకసారి మెయిల్ రిప్లై వస్తుంది. అందులో వాళ్ళ డీటెయిల్స్ అడిగితేనే ప్రొవైడ్ చేయండి. ఓకే, లేదు వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, మీరు సైలెంట్ అయిపోండి. ఒక 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు ఆ అకౌంట్ అన్ఫ్రీజ్ అయిపోతుంది, దాన్ని పెద్ద పట్టించుకునే పని లేదు. లేదు మీకు లోకల్లో ఏదైనా ఒక 50 కిలోమీటర్స్, 100 కిలోమీటర్స్ దూరంలో ఈ సైబర్ పోలీస్ స్టేషన్ నుంచి కంప్లైంట్ అయింది అనుకోండి, డైరెక్ట్గా వెళ్ళండి సైబర్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఇలా కంప్లైంట్ అయింది సార్, నా అకౌంట్ ఫ్రీజ్ అయింది, సో నేను పలానా టైంలో అమౌంట్ నాకు రిసీవ్ అయింది, పలానా వ్యక్తి నాకు వేయడం జరిగింది, అంటే ఎందుకు అమౌంట్ వచ్చింది, ఎవరు వేశారు, టోటల్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేసి మీ డాక్యుమెంట్స్ ఏదైనా అడిగితే అక్కడ సబ్మిట్ చేసి ఒక స్టేట్మెంట్ రాసిస్తే దాని మీద వర్క్ చేసి వాళ్ళ అకౌంట్ అన్ఫ్రీజ్ చేయించడానికి ప్రయత్నిస్తారు. సో ఇది చిన్న చిన్న అమౌంట్స్తో ఏదైతే కంప్లైంట్లు అయి ఉన్నాయో, లేయర్ 4, లేయర్ 5, లేయర్ 6, లేయర్ 7 కింద ఎవరికైతే కంప్లైంట్లు అయి ఉన్నాయో వాళ్ళకి సమస్య లేదు అని చెప్పడానికి ఒక సలహాదారునిగా నేను చెప్తున్నానండి. ఇది సలహా మాత్రమే. ఎవరికైనా ప్రమాదం ఉందా అన్న విషయానికి వస్తే, ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో, కొంతమంది రీటైల్ వ్యాపారస్తులు ఉంటారు, కొన్ని లక్షల ట్రాన్సాక్షన్ జరుగుతుంటాయి, అందులో కూడా ఇల్లీగల్ ఫండ్స్ వచ్చి పడేసి ఆ బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అయి ఉంటాయి సైబర్ కంప్లైంట్ ద్వారా. సో అలా పెద్ద పెద్ద అమౌంట్స్ ఉంటాయో వాళ్ళకి ఎన్నో లేయర్ కింద కంప్లైంట్ అయిందో చూసుకోవాలి. లేయర్ 1, లేయర్ 2, లేయర్ 3 ఇలా కంప్లైంట్ అయి ఉంటే సో ఆ అమౌంట్ ఎవరు వేశారో ఆ డీటెయిల్స్ మొత్తం తీసుకొని మీరు వీలైనంత తొందరగా ఆ బ్యాంక్లో డీటెయిల్స్ తీసుకొని సైబర్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. లేదు వాళ్ళు కాంటాక్ట్లోకి రావట్లేదు మెయిల్ ద్వారా, లేకుంటే కాల్ చేస్తున్న లిఫ్ట్ చేయట్లేదు, మీరు అది గుజరాత్లో అయి ఉన్న కంప్లైంట్, ఢిల్లీలో అయి ఉన్నా, బెంగళూరులో అయి ఉన్నా కూడా వెళ్ళి సైబర్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి XYZ explain చేసి స్టేట్మెంట్ అనేది రాసి ఇవ్వాల్సిందే. సో ఎందుకంటే మీ డబ్బులు ఆ బ్యాంకులో ఇరుక్కున్నాయి కాబట్టి, పెద్ద అమౌంట్స్ ఉన్నాయి కాబట్టి. ఇంకా కొంతమంది క్రిప్టో కూడా సేల్ చేస్తుంటారు. క్రిప్టో సేల్ చేసినప్పుడు కొంతమంది ఆశపడిపోయి మంచి ప్రైస్ వస్తుంది కదా, ఎవరికి పడితే వాళ్ళు సేల్ చేస్తుంటారు. మనం చూస్తుంటాం యూజర్స్ పెట్టుంటారు, ఎక్కడో 96 రూపీస్ ప్రైస్ పెట్టుంటారు, 100 రూపీస్ ప్రైస్ పెట్టుంటారు, 99 రూపీస్ ప్రైస్ పెట్టుంటారు. ఎక్కడెక్కడో అమౌంట్స్ అన్ని ఇల్లీగల్ ఫండ్స్ అన్ని ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి. ఎవరికి పడితే వాళ్ళకి సేల్ చేసి అమౌంట్, ఆ అమౌంట్ రాగానే అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంటాయి. అమౌంట్ రాగానే అకౌంట్ ఫ్రీజ్ అవుతే చాలా సంతోషం. అలా అవ్వదండి. 15 రోజులకో, నెలకో, లేకుంటే ఒక 2 నెలలకో, 3 నెలలకో, 6 నెలలకు కూడా కంప్లైంట్లు, సంవత్సరానికి కూడా కంప్లైంట్లు అయినవి ఉన్నాయి. సో దానికోసం ఏంటంటే ఆ అమౌంట్ వచ్చిన తర్వాత ఎప్పుడు కంప్లైంట్ అవుతుందో కూడా తెలియదు. ఇల్లీగల్ ఫండ్స్ మాత్రం ట్రాన్సాక్షన్ జరగనివ్వకుండా చూసుకోండి మీ బ్యాంక్ అకౌంట్లలో. ఓకే, ఇక ఎవరైతే చెప్తున్నాం కదా పెద్ద పెద్ద అమౌంట్స్ రావడం, లేయర్ 1, లేయర్ 2, లేయర్ 3 కింద కంప్లైంట్లు అవ్వడం, వాళ్ళు ఖచ్చితంగా సైబర్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. అందులో కొంచెం సీరియస్నెస్ అనేది ఉంటుంది. సో ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందా, అరెస్ట్ చేస్తారా అన్న విషయానికి వస్తే అలాంటిది ఏదో ఉండదు. కానీ మీరు మాత్రం సైబర్ వాళ్ళని కాంటాక్ట్ అవుతేనే మంచిది. ఇంకో రకంగా కంప్లైంట్ అయ్యి బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతాయి. ఎలా అంటే ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు యూజ్ చేసుకోవడానికి స్కామర్కి సహకరిస్తారో వాళ్ళ అకౌంట్లు డైరెక్ట్గా అమౌంట్ ఎవరైతే పోగొట్టుకున్న వ్యక్తులు ఉంటారో వాళ్ళ ద్వారా వచ్చిన అమౌంట్ వాళ్ళ అకౌంట్లో పడుతుంది కాబట్టి డైరెక్ట్ కంప్లైంట్ ఆ అకౌంట్ మీద అవుతుంది. సో అది చాలా ప్రమాదకరం. సో అలా ఎవరైనా తెలియక స్కామర్స్కి సహకరించి ఉంటే, అమౌంట్స్ అనేవి వాళ్ళ బ్యాంక్లో డిపాజిట్ చేసుకొని ఉంటే, దాని ద్వారా అకౌంట్స్ ఫ్రీజ్ అయి ఉంటే, కంప్లైంట్లు అయి ఉండి, సో వాళ్ళు ఖచ్చితంగా సైబర్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. మీకు జరిగిన ఆ సమస్యని వివరించండి. మిమ్మల్ని ఆ స్కామర్స్ ఎలా యూజ్ చేసుకున్నారు, ఏమేమి చెప్పారు, ఎందువల్ల మీరు ఆ అకౌంట్స్ వాడాల్సి వచ్చింది, ఎక్కడెక్కడ నుంచి అమౌంట్స్ వచ్చాయి, ఎంత వచ్చాయి, మొత్తం డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు సహకరించే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా కాదని చెప్పేసి స్కామర్ ఏదో చేశాడు, మీరు కూడా సైలెంట్ అయిపోవడం జరిగితే సో ఖచ్చితంగా ప్రమాదం అనేది ఉంటుంది. ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎవరైతే డైరెక్ట్గా ఈ స్కామర్కి సహకరించి అకౌంట్స్ యూజ్ చేసి అమౌంట్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారో వాళ్ళకి చాలా ప్రమాదకరం. ఇది గమనించుకోండి. సో ఇక్కడ మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న అమౌంట్స్ ఎవరైతే కంప్లైంట్లు పడ్డాయో లేయర్ 4, లేయర్ 5, లేయర్ 6, లేయర్ 7 కింద, సో మీరు పెద్ద కంగారు పడే పనేం లేదు. ఎక్కువగా ఇవే కంప్లైంట్లే ఉంటాయి చైన్ లింక్ కింద. సో ఈ రోజుల్లో కూరగాయలు అమ్మే వాళ్ళకి కూడా కంప్లైంట్లు ఉన్నాయి, పాలు అమ్మే వాళ్ళకి కంప్లైంట్లు ఉన్నాయి, రీటైల్ వ్యాపారాలకు కంప్లైంట్లు ఉన్నాయి, కిరాణా కొట్టు వాళ్ళకి కంప్లైంట్లు ఉన్నాయి. అందరికీ కంప్లైంట్లు అది పడుతున్నాయండి. ఎందుకంటే మనీ అనేది ఎవరి బ్యాంకు నుంచి వస్తుందో తెలియదు, ఎలా వస్తుందో తెలియదు, ఎందువల్ల వస్తుందో తెలియదు. సో ఆ ఇల్లీగల్ ఫండ్స్ని ఫిల్టర్ చేసే ఛాన్స్ లేదు కాబట్టి ఇల్లీగల్ ఫండ్స్ వస్తూ ఉంటాయి, సర్కిల్ అవుతూ ఉంటాయి, ఒకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి, ఇంకొకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి వెళ్తుంటాయి. కాబట్టి ఆ స్ప్లిట్టింగ్లో ఏ అమౌంట్ ఎవరికి వెళ్తుందో తెలియదు, ఎవరు కంప్లైంట్ పడిపోయి ఎవరు అకౌంట్ ఫ్రీజ్ అవుతుందో కూడా తెలియదు. జాగ్రత్తగా ఉండండి. సో ఇల్లీగల్ ఫండ్స్ అంటే ఏంటి, ఫ్రాడ్ మనీ అంటే ఏంటి, ఈ స్కామర్స్ ఎవరు, స్కామర్స్కి సహకరిస్తున్న వాళ్ళు ఎవరు తెలుసుకోవాలంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, క్లియర్గా చూడండి. Thank you for the watching. Next వీడియోలో కలుసుకుందాం.